ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ Amaravati లోని Vijayawada Kondapavuluru వద్ద నిర్మించిన National Institute of Disaster Management సంబంధించిన భవనాలను రేపు అంటే పంతొమ్మిదవ తేదీ తారీఖు మన కేంద్ర హోంశాఖ మంత్రి గారు అమిత్ షా గారు చేతుల మీదుగా ప్రారంభిస్తారండి. ఇది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యాలయాలు క్యాంపస్ అంతా ఏదైతే తుఫాన్లు, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయో వాటి నుండి ప్రజలను కాపాడడానికి వీళ్ళు ఇమీడియట్గా యాక్షన్ టీంలోకి దిగుతారండి. వీళ్ళు వీళ్ళకి ఆ విధంగా శిక్షణ ఇస్తారు. అలాగే సముద్రం మధ్యలో ఇరుకు తుఫాను టైంలో ఏదైతే జాలర్లు మరియు ఇతర వాళ్ళు ఇరుక్కుంటారో వాళ్ళని కూడా వీళ్ళు హెలికాప్టర్ల ద్వారా రక్షించి వాళ్ళని సురక్షిత ప్రాంతాలు పంపిస్తారండి. అలాగే తుఫాన్లోని వరదల్లోని చిక్కున్న వారిని కూడా వీళ్ళు క్విక్గా రెస్పాండ్ అయ్యి బయటకు తీసుకొస్తారు. ఇవి వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ క్వార్టర్స్ అండి. ఈ బెటాలియన్కి సంబంధించిన ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో ఇక్కడే ప్రాంతంలోనే వీళ్ళకి ఈ విధంగా అపార్ట్మెంట్స్ నిర్మించారండి. చూడండి ఒకసారి మొత్తం పక్కనే ఏదైతే బెటాలియన్ పక్కనే నిర్మించారు. ఇది మెయిన్ క్యాంపస్ అండి. దీని ఎదురుగా ఇది National Institute of Disaster Management సంబంధించిన భవనాలండి. ఈ కేంద్రాలను దేశంలోనే మొట్టమొదటిగా ఢిల్లీలో ఏర్పాటు చేశారండి రెండు రెండు వేల పద్నాలుగులో. దేశంలో విపత్తుల నిర్వహణలో శిక్షణ, పరిశోధన ఇందులో జరుగుతుంది. తర్వాత మన రాష్ట్ర పునరుజ్జీవనంలో భాగంగా అప్పటి ముఖ్యమంత్రి గారు మన ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ప్రోద్బలంతో ఇక్కడ ఏర్పాటు చేశారు దీన్ని, ఇది ఈ శిక్షణా కేంద్రాన్ని. ఇది రెండు వేల పదిహేడులో అప్పటి కేంద్ర హోంశాఖ మంత్రి గారైన రాజ్నాథ్ సింగ్ గారు ఎన్డీఆర్ శాశ్వత క్యాంపస్కు శంకుస్థాపన చేశారండి. ఇది సుమారు యాభై ఎకరాల్లో దీన్ని ఏర్పాటు చేశారు. ఇది పదో బెటాలియన్ పరిధిలోని ఏపీలో పాటు తెలంగాణ, కర్ణాటక ఇందులో వస్తాయండి. ఇందులో ఎనిమిది వందల నలభై ఆరు మంది వెల్ ట్రైనెడ్ సిబ్బంది ఉంటారండి. ఈ బెటాలియన్ ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు ఏడు వందల యాభై నాలుగు ఆపరేషన్ చేపట్టిందండి. లక్షకు పైగా బాధితులను సురక్ష ప్రాంతాలకు తరలించారండి. వీటికి సంబంధించిన బృందాలు కొండపావులూరులో పదకొండు, విశాఖలో రెండు, హైదరాబాద్లో ఒకటి, కర్ణాటకలో నాలుగు ప్రస్తుతానికి పనిచేస్తున్నాయండి. ఈ కొండపావులూరులో ఎన్డీఆర్ఎఫ్కి ఎదురుగా పది ఎకరాల స్థలంలో ఎన్ఐడిఎం ఏదైతే మనం ఇప్పుడు చూసాం కదా, అది అది ఆ స్థలాన్ని అది దాన్ని కేటాయించారు. కేటాయించి అప్పుడు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు చేతుల మీదుగా దానికి శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఇప్పటికీ ఈ ఇక్కడి నుంచే దక్షిణాది రాష్ట్రాలకు రాష్ట్రాలకు ఇక్కడి నుంచి సేవలు అందించేలా ప్లాన్ చేశారు.
మన రాష్ట్రం సముద్ర తీర ప్రాంతం ఎక్కువ కాబట్టి ఇక్కడ విపత్తులు మరియు తుఫాన్ల టైంలో వీటి వీటిని వీటి ద్వారా సహాయ చర్యలు చేపట్టడానికి అందుకని ఇక్కడ నిర్మించారండి. చూడండి, ఇది అంతా ఎన్ఐడిఎం ప్రాంగణము. ఇది ఇది పది ఎకరాల్లో నిర్మించారు. దీని ఎదురుగా అది యాభై ఎకరాల్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ అది ఒకటి యాభై ఎకరాలు నిర్మించారు. ఇది ముందుగానే ఏదైతే విపత్తులు తుఫాన్లు వస్తాయో వాటిని ముందుగానే హెచ్చరించి ఇక్కడి నుంచి అలర్ట్స్ జారీ చేస్తారు. అదండి ఇక్కడ అడ్వాన్స్ టెక్నాలజీతో వీటిని నిర్మించారండి. ఇక్కడ సాంకేతిక అడ్వాన్స్ టెక్నాలజీతో ఈ ఎన్ఐడిఎం, ఎన్డీఆర్ఎఫ్ రెండు భవనాలు కూడా మన Kondapavuluru దగ్గర ఎదురెదురుగా నిర్మించడం జరిగింది. ఇది మన కేంద్ర ప్రభుత్వ సంస్థల ఆధ్వర్యంలో పనిచేస్తాయండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన రాజధాని ప్రాంతంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయండి. ఈ